Welcome to A V news. Warangal జిల్లా రాయపర్తి మండలంలోని కొండాపురం, మైలారం, కాట్రపల్లి, మహబూబ్ నగర్ గ్రామాల్లో శనివారం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారం నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం, దేశ భవిష్యత్తును మార్చుకుందాం అన్నారు. ఇండియా కూటమి బలపరిచిన వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యావంతురాలు, బడుగు బలహీన వర్గాల గొంతుకనే పార్లమెంట్లో తన వాణిని వినిపించే డాక్టర్ కడియం కావ్య చేతి గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఆమె కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట, అగమెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలే కదిలిస్తుంటే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు.
పాలకుర్తి గడ్డ మీద, పాలకుర్తి గడ్డ మీద, పాలకుర్తి గడ్డ మీద వెలుగవేగు చుక్కలు, ఉద్యమాల నేల మీద పొడిచిన తొలి పొద్దులో, పాలకుర్తి గడ్డ మీద వెలుగవేగు చుక్కలు.
వేరే చెరువులు కూడా మేము అట్లే క్లీన్ చేయడం జరిపింది. మరి అదే విధంగా ఇక్కడ కూడా మన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మెజార్టీ తప్పకుండా అది కూడా క్లీన్ చేపిస్తానని మీకు మాట ఇస్తున్నా. ఎందుకంటే అది ఇరవై కిలోమీటర్లు క్లీన్ చేయడం జరిగింది మన పాలకుర్తి వరకు. మళ్ళీ ఇక్కడ రాయపర్తి కూడా తీసుకొచ్చి అదే మిషన్ క్లీన్ చేపిస్తాం. మరి ఇంకా వేరే కూడా కాలువ అది ఇంకా అన్ఫినిష్డ్ గా ఉంది, పదేళ్ల నుంచి కూడా ఇంతవరకు అయిపోలేదు. మరి అది చెన్నూరు కాలువ ఇక్కడ వరకు కూడా వస్తుంది. మరి అదంతా కొనుగోలు ఉన్నది ల్యాండ్ మన చెరువుకి, అది తప్పకుండా కూడా అది మన ఇరిగేషన్ మినిస్టర్కి పెట్టడం కూడా జరిగింది రెండు నెలల క్రితం. మరి అది తప్పకుండా కూడా శాంక్షన్ అయిన తర్వాత అది కూడా స్టార్ట్ అయ్యి మీ అందరికి కూడా ఎన్నో ఎకరాలు మన ఎన్నో ఎకరాలు నీళ్లు వచ్చేలాగా అది కూడా చేస్తామని మాటిస్తున్నా. మరి మన అందరికి కూడా మన రాయపర్తి నియోజకవర్గానికి మీ అందరికీ తెలుసు, అంతకుముందు ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిన మీ ఎక్స్ మినిస్టర్ మరి ఎక్స్ ఎమ్మెల్యే కూడా ఇక్కడ నుంచి మరి ఇక్కడ ఏమి డెవలప్మెంట్ టౌన్ అనేది మన ప్రతి నియోజక మన ప్రతి మండలానికి టౌన్ అనేది ఒక గుండెకాయ లాంటిది. మరి ఇక్కడికి వచ్చిన టౌన్ వచ్చిన మరి టౌన్ వచ్చి చూస్తే ఏమంత డెవలప్మెంట్ అయితే కనపట్టలేదు. మరి అదే డెవలప్మెంట్ మన యంగ్ అండ్ డైనామిక్ ఎమ్మెల్యే గారితో తప్పకుండా నేను ఇది మాట్లాడి తప్పకుండా చేపిస్తానని చెప్తున్నా. మరి మన డాక్టర్ కావ్య గారిని ఎంపీ క్యాండిడేట్ గా గెలిపించుకోవడం మనకు అత్యంత అవసరం. తనను గెలిపించుకోవడం వల్ల మనకు రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసుకునే అవకాశం మాత్రం కలుగుతుంది. మరి ఆయన అవకా అది అవకాశం మాత్రం మనం తప్పకుండా మనం వాడుకోవాలి. ఎందుకంటే దానివల్ల మన భారతదేశానికే భారతదేశానికే రక్షణ అనేది నేను చెప్పగలుగుతున్నా. ఎందుకంటే మోడీని గెలిపిస్తే, మోడీ మీ అందరికీ తెలుసు, ప్రతి పది మన లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా జిఎస్టి అనే పేరుతోటి చిన్న బిజినెస్ని పెద్ద బిజినెస్ని కూడా దోచుకొని తినడం జరిగింది. మరి అదే విధంగా మరి ఇప్పుడు మనకి రిజర్వేషన్స్ అనేది తీసేస్తా అంటున్నాడు. మరి అదే విధంగా మరి ఒక మతాల వాళ్ళే ఉండాలి అని అంటున్నాడు. మరి మాట మాట్లాడితే ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా రాముడు మన అందరికీ తెలుసు, భద్రాచలంలో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి రాముడిని ఉంటాడు. మరి రామాలయం అనేది ప్రతి గ్రామంలో ఉన్నది.
మరి మనందరం కూడా రాముడిని పూజించుకున్నాం. మరి మీరు అదే విధంగా రేపు ప్రజాస్వామ్యాన్ని తీసేయకుండా, రిజర్వేషన్ తీసేయకుండా మన కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకి ఓటేసి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందామని చెప్తున్నా. మరి రేపు పదమూడో తారీఖు ఎల్లుండి అంటే సోమవారం రోజు మనకి ఎలక్షన్ పోలింగ్ డే. మరి ఆ రోజు మీరందరూ కూడా ప్రతి పోల్ బూత్కి వెళ్ళి, మరి ఇట్లా ఓటింగ్ బూత్కి వెళ్ళి మన కావ్య గారిది రెండో నెంబర్ రెండో నెంబర్ మీద ఈ బ్లూ బటన్ నొక్కితే లైట్ వెలుగుతుంది, అదేవిధంగా శబ్దం కూడా వస్తుంది. అప్పుడే తనకి ఓటు అనేది అమలు అవుతుంది. మరి తప్పకుండా నంబర్ రెండో నెంబర్ మీద మీరు ఓటేయాలని కోరుకుంటూ, మరి మన యంగ్ అండ్ డైనామిక్ ఎమ్మెల్యే మరి తనేమో అసెంబ్లీ వెలుగుతుంది, అదేవిధంగా శబ్దం కూడా వస్తుంది, అప్పుడే తనకి ఓటు అనేది అమలు అవుతుంది. మరి తప్పకుండా నంబర్ రెండో నెంబర్ మీద మీరు ఓటేయాలని కోరుకుంటూ, మరి మన యంగ్ అండ్ డైనామిక్ ఎమ్మెల్యే మరి తనేమో అసెంబ్లీలో పోరాడి మనకు నిధులు తీసుకొస్తుంది, మరి తనేమో పార్లమెంట్ పోరాడి నిధులు తీసుకొస్తుంది. మన నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీకు ఎమ్మెల్యే గారు పోయినసారి వచ్చినప్పుడే, అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినప్పుడే మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మేము డెవలప్ చేయడానికే వచ్చాం. మా నలభై ఐదేళ్ల రాజ మన అమెరికా జీవితాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా మీ మీ అందరూ ఎప్పుడు ఉండి మీ కష్ట సుఖాల్లో మేము పాల్గొంటాం. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యే గారికి చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ మీరు ఏదైనా కానీ మా దృష్టిలోకి తీసుకొస్తేనే తెలుస్తుంది. మరి అదేవిధంగా మీకు ఇక్కడ గ్రామ లీడర్ ఉన్నాడు, టౌన్ లీడర్ ఉన్నాడు, మరి మండల స్థాయి లీడర్ ఉన్నారు, బ్లాక్ స్థాయి లీడర్ ఉన్నారు. ఎవరి దృష్టిలోకి తీసుకెళ్ళినా మీ పనులు అవుతాయి. లేదా మీకు ఒకవేళ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలన్నా కానీ మన తొర్రూరు పార్టీ ఆఫీస్కి ఎప్పుడైనా రావచ్చు. చాలా మంది అంటున్నారు మా ఎమ్మెల్యే గారిని కలవాలంటే మేము కలవలేకపోతున్నాం మేడం, మమ్మల్ని ఎవరిని తీసుకెళ్ళట్లేదు, మమ్మల్ని ఎవరు రానివ్వట్లేదని. మీకు ఎవరితోటి అవసరం లేదు. మీకై మీ భగవంతుడు ఇచ్చిన కాళ్ళు చేతులు ఉన్నాయి, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మేడం గారితో మాట్లాడచ్చు. మీకు మేడం గారి ఏది లేదు, సో ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. మరి అదే విధంగా మీ మీ అందరికి కూడా మా కుటుంబం తరపున, మరి ఎమ్మెల్యే గారి తరపున మీ అందరికి కూడా మీ అవకాశం ఇచ్చి మరి ఎమ్మెల్యే గారిని గెలిపించి మీ మీ ముందు అవకాశం ఎమ్మెల్యేగా ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కారం. మరి అదనేది ఎప్పుడు.